Hi andi, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మొక్కజొన్న బూరెలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇవి చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియోలో నేను మనం మొక్కజొన్న గింజల్ని మిక్సీ చేసుకునేటప్పుడు ఒకవేళ అది గట్టిగా అయితే దాన్ని పల్చగా ఎలా చేసుకోవాలి వాటర్ వేయకోకుండా అనేది నేను చెప్తాను. అలాగే పిండి మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత అది ఒకవేళ లూజ్ లూజ్గా అయిపోయింది అనుకోండి, దాన్ని ఎలా గట్టిగా చేసుకోవాలి, బూరెలు వచ్చే విధంగా ఎలా చేయాలి అనేది నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను 4 మొక్కజొన్న కంకులు తీసుకున్నానండి. వీటిని మిక్సీ చేసుకునే కంటే ముందు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొద్దిగా మొక్కజొన్న గింజలు తీసుకొని వాటిని ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇవి కొంచెం గట్టిగా వచ్చింది కదా పిండి. పిండి ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి, కానీ మిక్సీ తిరగదు కాబట్టి ఈ టైంలో మనం కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లాన్ని యాడ్ చేసుకుంటే మిక్సీ ఈజీగా తిరుగుతుంది, పిండి కూడా చాలా మెత్తగా అవుతుంది. మనం ఎంత మెత్తగా అవ్వాలి అనుకుంటే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. వాటర్ వేసుకున్నామంటే ఇప్పుడు పిండి లూజ్గానే ఉంటుంది, తర్వాత మళ్ళీ మనం బెల్లం యాడ్ చేసుకున్నప్పుడు చాలా పలచగా అయిపోతుంది పిండి మొత్తం. అలా కాకోకుండా ఇప్పుడు కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం అవసరం అనుకుంటే యాడ్ చేయండి, లేదు అంటే వద్దు. నేను తీసుకున్న గింజలు కొంచెం ముదిరినవి. మీరు ఒకవేళ లేత జొన్నలు తీసుకున్నారంటే మటుకి సరిపోతుంది, బెల్లం వేయకుండానే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత నాకు 4 కంకులకి పావు కిలోలో కొంచెం తక్కువ బెల్లం పట్టింది. ఎందుకంటే నేను తీసుకున్న మొక్కజొన్నలు కొంచెం స్వీట్గా ఉన్నాయి. మీరు తీసుకున్న మొక్కజొన్నల స్వీట్నెస్ని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. చూడండి, పిండి ఎంత చక్కగా బూరెలు వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు పిండి లూజ్ అయ్యింది అనుకుంటే అప్పుడు కొద్దిగా బియ్యం పిండి కానీ లేక కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ సరిపోతుంది, థిక్నెస్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని ఒక కాటన్ క్లాత్ పైన కొద్దిగా వాటర్ చల్లుకొని మన గారెల్లాగా కానీ అలా హోల్ పెట్టి కానీ మీకు ఇష్టమైతే హోల్ పెట్టకుండా కానీ వేసుకోవచ్చు. కొంచెం తడి రాయడం వల్ల క్లాత్కి ఏంటి అంటే మనకి ఆ బూర అనేది ఈజీగా వచ్చేస్తుంది క్లాత్ నుంచి. ఇలా అన్నీ వేసుకోండి. అందులో ఎన్ని పడితే మీ ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి, అతుక్కుపోతాయి ఒకదానికొకటి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కొంచెం సేపటి తర్వాత ఇవి ఇలా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు రెండో వైపుకు తిప్పుకోండి. ఇలా ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోండి. 5 నిమిషాల తర్వాత రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. చూడండి, అన్నీ కూడా ఎంత చక్కగా ఒకటే కలర్లో వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిగతా పిండిని కూడా ఇలా గారెల్లాగా చేసుకొని వేసుకుందాం. అంతే అండి, వీటి కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, మొక్కజొన్న బూరెలు తయారైపోయినాయి. ఇలా సింపుల్గా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకొని తీరాల్సిందే. ఇంకా ఇలాంటివి ఇంకా కొత్త కొత్త వీడియోస్ అన్నీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. So please subscribe my channel, support చేయండి. ఇంతసేపు చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching.